నవంబర్ ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి బుధవారం. ఈ రోజున అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము రెండూ ఉన్నటువంటి రోజు. ఈ రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని శివుడికి అభిషేకము లేదా శివుడికి అర్చన లేదా శివ సహస్రనామ పారాయణము, తులసి చెట్టు దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి శివాలయానికి చేరుకొని అర్చనాది కార్యక్రమాలు జరుపుకోవాలి. ప్రదోషకాల సమయంలో కాలకృత్యాదులు తీర్చుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ దీపము ప్రజ్వలించాలి, దీపాన్ని వెలిగించాలి. అలాగే అరటి డొప్పలోనైనా కానీ లేదా ఏదైనా ఆకు డొప్పలోనైనా కానీ పుష్పపు ఒత్తి, బొడ్డు ఒత్తి అంటారు, ఆవు నేతిలో ముంచి ఆ ఒత్తి వెలిగించి తటాకములో, సరస్సులో లేదా నదుల్లో కానీ ఈ యొక్క దీపాన్ని వదలాలి. లేదా ఇంట్లోనే బకెట్ ఏర్పాటు చేసుకొని అరటి డొప్పల్లో కానీ లేదా ఆకు డొప్పల్లో కానీ దీపారాన్ని దీపాన్ని ప్రజ్వలించి ఆ దీప